బ్రహ్మగ్రంథి దోషం స్థూల సూక్ష్మ శరీరాల దాతృత్య స్థూల శరీరాభిమానం మూలాధార గ్రంథి. జన్మ జన్మాంతర వాసన అంటే మలం నశిస్తే ఈ బ్రహ్మగ్రంథి భేదనం జరుగుతుంది. రెండవది విష్ణు గ్రంథి. అంతఃకరణ చితాభాష్య భాషల దాతృత్యం సూక్ష్మ శరీర అభిమానం హృదయ గ్రంథి. మానసిక చాంచల్యం విక్షేపం నశిస్తే ఈ గ్రంథి భేదనం జరుగుతుంది. ఇది విష్ణు గ్రంథి భేదనం జరుగుతుంది. ఇక రుద్రగ్రంథి చిదాభాస అధిష్టాన చైతన్యాల దాత్యక్యం అంటే కారణశరీర అభిమానం జిహ్వ అన్నమాట. ఇది స్వస్వరూప జ్ఞానం ఆవరణం నశిస్తే ఈ ఆవరణ గ్రంథి దోషం భేదనం జరిగితే జరుగుతుంది. ఇది కుండలిని శక్తి మూలాధార స్వాధిష్టానాలను దాటిన తర్వాత బ్రహ్మగ్రంథి భేదనం, మణిపుర అనాయత చక్రాలను దాటితే విష్ణు గ్రంథి భేదనం, తర్వాత విశుద్ధ ఆజ్ఞాచక్రాలను దాటితే రుద్రగ్రంథి భేదనం జరుగుతాయని యోగశాస్త్రంలో యోగశాస్త్ర పండితుల యోగశాస్త్ర పిండార్థ అర్థం అన్నమాట. అంటే కుండలిని శక్తిని మేల్కొల్పాలి. ఇది విషయం. మనం ఈ సంసార చక్రంలోంచి బంధించబడిన వాళ్ళం మనం బయటపడాలి అంటే కుండలిని శక్తిని జాగృతం చెయ్యాలి. మన ప్రాచీన ఋషులు అమాయకులై మనకి ఇవన్నీ చెప్పలేదు. వారి శాస్త్ర విజ్ఞానం అనంతమైనది. దాంట్లో మనం తెలుసుకున్నది కొంతే, కొంత కూడా కాదు, అణువులో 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 అణువు. కాబట్టి ఈ విషయాలు గుర్తించమని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటాను.